హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వెంకట్రావు పెళ్లి ఎలాగైనా సరే ఆపాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఒక ఐడియా రావడంతో వెంటనే వెళ్ళి అక్కడ ఉన్న కారులో గాలి తీసేస్తూ ఉంటాడు. ఇక ఈ రెండు కారుల్లో వాళ్ళు గుడికి వెళ్ళలేరు, పెళ్లి ఆగిపోతుంది. వెంకట్రావు నువ్వు సూపర్ హే అని అనుకుంటూ చాలా సంబరపడిపోతూ రెండు కారుల్లో గాలి తీసేస్తూ ఉంటాడు. ఇక అంతలో రామలక్ష్మి మరోవైపు శౌర్య ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అంతలో సుందరమ్మ హాల్లోకి వచ్చి కొంతమంది ఆడవాళ్ళు పెళ్లి పనులు చేస్తూ ఉండగా సుందరమ్మ వచ్చి, అవ్వా ఇంకా కానీ లేదా, తొందరగా కానీయండిరా, పెళ్లి దగ్గరికి వెళ్ళాలి, బోల్డ్ అని పనులున్నాయి, తొందరగా కానివ్వండి అని హడావుడి చేస్తూ రఘు శివ అబ్బాయిని తీసుకొని తొందరగా రండ్రా అని పిలుస్తూ ఉంటుంది. ఇక రఘురాం శివరాం ఇద్దరు కలిసి శ్రీనుని బయటికి తీసుకునగానే సుందరమ్మ శ్రీను చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక వెంటనే పద్మ, జానకి అమ్మాయిని తీసుకుని రండి అని సుందరమ్మ పిలుస్తూ ఉండగా వెంటనే పద్మ, జానకి అందరూ వెళ్ళి, రామా రా, కింద అందరూ పిలుస్తున్నారు, కొంచెం నవ్వవే, పెళ్ళైన తర్వాత ఇక్కడికే వస్తావు కదా అని అంటూ పద్మ వాళ్ళు రామాని తీసుకుని కిందికి వస్తూ ఉండగా ఆద్య కూడా చాలా బాధపడుతూ మౌనంగా కిందికి వస్తూ ఉంటుంది. ఇక అందరూ కిందకి రాగానే శ్రీను ఆద్య వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక రామ శ్రీనుని ఆద్యని గమనిస్తూ ఉంటుంది. అంతలో ఆర్జే రామాని తీసుకొచ్చి శ్రీను పక్కన నిలబెడుతూ ఉంటుంది. ఇక దాంతో శ్రీను ఆర్జే వైపు చూస్తూ గతంలో వాళ్ళిద్దరి మధ్య జరిగిన ప్రేమ సన్నివేశాలన్నింటిని కూడా తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక రామ మాత్రం ఇదంతా కూడా సహించలేకపోతూ చాలా బాధపడుతూ ఉంటుంది. అంతలో సుందరమ్మ శ్రీను, రామ ఈ పెళ్లి ఏ ఆటంకం లేకుండా జరిగిపోవాలని మీరిద్దరూ ఆ దేవుణ్ణి మొక్కుకొండ్రా అని చెప్పడంతో వెంటనే శ్రీను రామ ఇద్దరు దేవుడికి దండం పెట్టుకుంటూ, ఏంటి స్వామి నాకు ఈ పరీక్ష, ఆద్యను పెళ్లి చేసుకోవాలి అనుకున్న సమయంలో చారు నిచ్చి చేశారు, అదంతా వెళ్ళిపోయి ఇప్పుడు ఆద్యను పెళ్లి చేసుకుందాం అనుకునే లోపు మళ్ళీ రామలక్ష్మికి ఇచ్చి పెళ్లి చేస్తాము అంటున్నారు, ఏంటి స్వామి నాకు ఈ పరీక్ష అని శ్రీను మనసులో అనుకుంటూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఆద్య మాత్రం శ్రీను వైపు చూస్తూ ఉండగా శ్రీను కూడా ఆద్య వైపే చూస్తూ ఉంటాడు. ఇక రామ మళ్ళీ వీళ్ళిద్దరిని గమనిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆద్య తల పక్కకు తిప్పుకుంటూ ఉంటుంది. అంతలో రఘురాం నానమ్మ ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పడంతో రామ శ్రీను ఇద్దరు వెళ్లి సుందరమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉండగా దీర్ఘ సుమంగళి భవ అని ఆశీర్వదించి పదండ్రా త్వరగా వెళ్దాం పదండి అని సుందరమ్మ హడావిడి చేస్తూ ఉంటుంది. ఇక దాంతో రామాని శ్రీనుని తీసుకుని అందరూ బయటకు వస్తూ ఉంటారు. అంతలో వెంకట్రావు ఒక కారు గాలి తీసేసి, హే ఈ కారు టైర్ అవుట్, ఆ కారు గాలి కూడా తీసేస్తే పెళ్ళే అవుట్, వస్తున్నా అని అనుకుంటూ చాలా సంబరంగా ఆ కారు దగ్గరికి వెళ్లి గాలి తీద్దామని అనుకునే లోపే అందరూ లోపల నుంచి బయటకు వస్తూ ఉంటారు. ఇక వాళ్ళని చూసిన వెంకట్రావు గాలి తీయకుండా నవ్వుతూ కవర్ చేస్తూ ఉంటాడు. అంతలో శివరాం బయటకు వచ్చి, బావా లోపలికి రాకుండా బయట ఏం చేస్తున్నావు బావా అని అడుగుతూ ఉండగా, అందరూ లోపలుంటే బయట పనులు ఎవరు చేస్తారు బామ్మద్ది అని వెంకటరావు అంటుంటే, కారు దగ్గర ఉండి ఏం చేస్తున్నట్టు, టైర్ లో గాలుందో లేదో చెక్ చేస్తున్నావా అని రఘురాం అడుగుతూ ఉండగా, అవును బావగారు, కారు ముందుకు వెళ్ళకపోతే పెళ్లి ఆగిపోతుంది కదా అందుకని అని వెంకట్రావు అంటూ ఉంటాడు. ఇక దాంతో అందరూ షాక్ అవుతూ ఉంటారు. రామ మాత్రం సంతోషపడుతూ ఉంటుంది. అంతలో సుందరమ్మ శుభం పలుకురా అల్లుడా అంటే కారు ఆగితే పెళ్లి ఆగిపోతుంది అంటావా? అది నోరా తాటి మట్ట అని సుందరమ్మ అరుస్తూ ఉండగా, అది కాదత్తయ్య గారు, నేననేది కార్లు అని వెంకట్రావు సమాధానం చెప్పబోతూ ఉండగా అంతలో శివరాం కారు టైర్లో గాలిపోవటం చూసి షాక్ అయిపోతూ వెంటనే వెంకట్రావు దగ్గరికి వచ్చి ఏమంటా అన్నావో కానీ ఈ కారులో గాలిపోయింది అని శివరాం చెప్తూ ఉండగా ఇక అందరూ షాక్ అయిపోతూ కారు టైర్ చూస్తూ ఆ అయ్యయ్యో అని సుందరమ్మ అంటుంటే ఇక వెంకట్రావు ఏమీ ఎరగనట్టు నిజమా అని అప్పుడే చూస్తున్నట్టు ఆ అంటే పెళ్ళాగిపోతుంది అని అంటూ ఉండగా రఘురాం బావగారు అని అరుస్తూ ఉండగానే ఇక సుందరమ్మ నిన్ను అని కోపడుతూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు ఎలా అని పార్వతి అడుగుతూ ఉండగా ఇక పద్మ మాత్రం ఈ ఎదవ పని ఈయనే చేస్తుంటాడు అని మనసులో గొనుక్కుంటూ మీరు నోటికొస్తే ఎంతైనా మాట్లాడతారా అని తిడుతూ అన్నయ్య వదిన మీరు శ్రీనుని రామాని తీసుకొని అంతలో ఆ కారులో వెళ్ళండి, మేము మా ఆయనతో ఆ కారుకి గాలి కొట్టించి వెనకాల వస్తాం అని పద్మ చెప్పడంతో ఇక వెంకట్రావు ఆ అని ఉరుము చూస్తూ ఉంటాడు. ఇక అంతలో రఘురామ్ జానకి ఇద్దరు కలిసి రామాని కారులో ఎక్కిస్తూ ఉండగా శ్రీను మాత్రం ఆర్జీ వైపే చూస్తూ అలా నిలబడిపోయి ఉంటాడు. అంతలో వెంకట్రావు నన్ను రమ్మంటావా అని అడుగుతూ ముందుకు వెళ్ళబోతూ ఉండగా పద్మ మాత్రం వెళ్ళనీయకుండా వెంకట్రావుని చేయి పట్టుకొని వెనక్కు గుంజుతూ ఉంటుంది. ఇక అంతలో జానకి శ్రీనుని కారెక్కమని చెప్తూ ఉంటుంది. దాంతో శ్రీను రామ పక్కన కూర్చోగానే జానకి కారెక్కుతుంది. జానకి పక్కన ఆజ కూర్చుంటుంది. ఇక అలా శ్రీను, రామ, జానకి, ఆజ, రఘురామ్ ఒక కారులో వెళ్ళిపోతూ ఉంటారు. అంతలో పద్మ ఎందుకు ఇలా కరెంట్ స్తంభంలా నిలబడ్డారు, స్టెప్ని మార్చండి అని చెప్తూ ఉండగా నాకు రాదు పద్మం అని చెప్తూ ఉంటాడు. అయితే దానికి గాలి కొట్టు అని సుందరమ్మ చెప్తూ ఉండగా ఎలా కొట్టిన అత్తయ్య గారు అని వెంకట్రావు అడగగానే ఉండి చెప్తాను అని గాలి పంపు తీసుకొచ్చి ఇదిగో అల్లుడు దీంతో కొట్టు అని ఇవ్వగానే నేను గాలి దీంతోనా అని అడుగుతూ ఉంటాడు. అవును బాబు కొట్టు అని సుందరమ్మ చెప్తూ ఉండగా చూస్తారంటే కొట్టండి అని పద్మ కూడా అరుస్తూ ఉంటుంది. కొడతాలే అని వెంకట్రావు ఆ గాలి పంపుతో టైర్ కి గాలి కొడుతూ ఉంటాడు. ఇక పద్మ ఈ కారుకి గాలి తీసి పెళ్లి ఆపుదాం అనుకున్నావు కదా, ఎలా ఆపుదాం అనుకున్నావు అని గొనుగుతూ ఉండగా ఇక్కడ కారుకి గాలి కొడతాను అక్కడ పెళ్లి ఆపుతానే చూస్తూ ఉండు అని వెంకట్రావు కూడా పద్మ వైపు చూస్తూ సైగ చేస్తూ మాట్లాడుతూ ఉండగా ముందు కానివ్వండి అని పద్మ గొనుగుతూ ఉంటుంది. ఇక వెంకట్రావు ఎంత ప్రయత్నించినా కూడా ఆ కారుకి గాలి ఎక్కపోవడంతో ఇక నా వల్ల కాదు మీరే ప్రయత్నించుకోండి. ఇక పద్మ ప్రయత్నిస్తుంది. ఇక తన వల్ల కూడా కాకపోవడంతో అమ్మ నా వల్ల కాదే, ఇది అయ్యాలా లేదో అని పద్మ అంటుంది. ఇక దాంతో సుందరమ్మ తప్పుకోవే నేను కొడతాను అని చెప్పేసి తను ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ తన వల్ల కూడా కాక అయ్యో రామా అయ్యో అబ్బా అని ఆపసోపాలు పడుతూ ఉండగా గాలి నిండిందా అత్తయ్య, గుడి దగ్గరికి టైం అయిపోతుంది అని వెంకట్రావు సెటైర్ వేస్తూ ఉండగా నా వల్ల కాదే పద్మ, వీళ్ళ పెళ్ళేదో నా చావుకొచ్చేలా ఉంది అని సుందరమ్మ అంటుంది. ఇక పార్వతి అత్తయ్య నేను కొడతాను ఉండండి అని పార్వతి కూడా ప్రయత్నిస్తుంది. ఇక తన వల్ల కూడా కాకపోవడంతో నా వల్ల కాదు బాబోయ్ అని పార్వతి కూడా పక్కకు రావడంతో నేను కొడతాను ఉండండి అని పెద్ద బిల్డప్ ఇస్తూ ఇక బిట్టు కూడా వెళ్ళి కొడుతూ ఉంటాడు. ఇక తను కూడా అమ్మో నా వల్ల కావట్లేదు అని గాలి పంపు వదిలేస్తాడు. ఇక మరోవైపు అస్మితని పెళ్లి కూతురుగా ముస్తాబు చేస్తూ వాళ్ళ ఫ్రెండ్ అలాగే చూస్తూ ఉండగా ఏంటే అలా చూస్తున్నావు అని అడుగుతూ ఉండగా నేను చూస్తే ఒక పక్క భయంగాను మరో పక్క ఆనందంగాను ఉంది నాకు. అందుకే నా చూపు నీకు తేడాగా అనిపిస్తుంది అని చెప్తూ ఉండగా, ఏ ఏంటి అని అస్మిత అడగగానే, అవును అస్మిత, నువ్వు రామలక్ష్మి జీవితం నాశనం చేసిన తీరు గుర్తు చేసుకుంటేనే భయం వస్తుంది. అలాగే రామలక్ష్మి ప్రేమించిన వాడిని నువ్వు పెళ్లి చేసుకున్నంటే పట్టలేనంత ఆనందం వేస్తుంది. నాకు తెలిసి ప్రపంచంలో ఇంత గొప్ప రివెంజ్ లవ్ స్టోరీ నీదే అనుకుంటా అస్మిత. రియల్లీ your great అని మెచ్చుకుంటూ ఉండగా, ఎస్ I'm always great. కానీ నేను గ్రేట్ అని నువ్వనడమో నేను అనుకోవడమో కాదు, ఆ రామలక్ష్మి నోటి వెంట వినాలని ఉంది. ముందు శౌర్యతో పెళ్ళవని, ఆ తర్వాత ఆ సరదా కూడా తీర్చేసుకుంటాను అని అస్మిత అంటూ ఉండగా, అంటే రామలక్ష్మిని అప్పటికి కూడా వదిలిపెట్టవా అని అడుగుతూ ఉండగా, అది చచ్చే వరకు వదిలిపెట్టను అని అస్మిత అంటూ ఉంటుంది.